హాయ్, హలో, అందరికి నమస్తే. నేను మీ శంకర్ గౌడ్. ఈరోజు గంగులపాడు గ్రామంలో ఉన్నాము. ఈయనకి ఇక్కడ సోమన్న అనే రైతు పొలంలో ఉన్నాము. ఆయనకి ఒక మందు ఇచ్చినాము, అరవింద్ అగ్రిటెక్ వాళ్ళది exboss అనే మందు ఇచ్చినాము. ఆ మందు కొట్టించినాము. కొట్టించిన తర్వాత దాని రిజల్ట్ సోమన్న గారి మాటల్లోనే విందాము. అన్న నమస్తే అన్న.
నమస్తే.
మీ పేరు?
సోమన్న.
సోమన్న. మీ ఊరు?
గంగులపాడు.
గంగులపాడ, పెద్దకడబూరు మండలం.
పెద్దకడబూరు మండలం.
మీకు exboss అని ఇచ్చినాం కదా? exboss మరియు ఇది ప్రివిట్ 60-40 ఇచ్చినాం కదా?
అవును.
ఎలా ఉందన్న?
ఇది చేను అనేది కుసురుబండి. ఇది కొట్టిన తర్వాత గంపాకారంలోన బాగా నల్లి కానీ, పేను కానీ, దోమ కానీ అన్నీ పోయి బాగా సిగుసులు బాగా వచ్చింది చేను. ఇది కొట్టిన తర్వాత ఒక అడగ హైట్ పెరిగింది.
పెరిగిందా?
పెరిగింది.
ఇది పురుగు కానీ?
పురుగు కానీ, నల్లి కానీ అన్నీ కంట్రోల్ అయింది.
దోమ, పురుగు అన్ని కంట్రోల్లో ఉన్నాయి.
అన్ని కంట్రోల్ అయిన దానికి చెట్టు బాగా లేచింది.
బాగా లేచింది. ఒకసారి అంత పొలం చూపి అప్ప ఎలా ఉందో. లాకులు కానీ బాగా వచ్చింది కదా?
లాకులు.
లాకులు కానీ 60-40 ప్రివీడ్ 60-40 కొట్టిన తర్వాత పూత రావడం కానీ, పూత రాలకుండా ఉండడం కానీ చాలా ఉపయోగపడుతుంది. ఇది అరవింద్ అగ్రిటెక్ వాళ్ళది exboss కొట్టడం వల్ల లాకులు రావడం కానీ, నల్లి, పేను, తెల్లదోమ, పచ్చదోమ ఏది లేనట్లు క్లీన్ అయిపోతుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు మీకైతే అది కొట్టిన తర్వాత బాగుందా?
రిజల్ట్ బాగా వచ్చింది. రిజల్ట్
చాలా బాగుంది. తర్వాత అంతకుముందు ఎట్లుండే నీ చేను?
కొద్ది కుసిన పడిండే.
కూర్చుని పడిందా? ఇంకా నల్లి ఏమన్నా?
నల్లి ఎక్కువ ఉండే, నల్లి దోమ ఎక్కువ ఉండే. ఆ కంట్రోల్ అయ్యి బాగా చేను బాగా వచ్చింది.
బాగా నీట్గా వచ్చింది.
బాగా నీట్.
నీకైతే కొట్టిన తర్వాత సాటిస్ఫాక్షన్ ఉన్నదన్న?
సాటిస్ఫాక్షన్.
ఇది చాలా బాగుంది కదా?
చాలా బాగుంది.
ఈ వేరే రైతులు కొట్టుకోవచ్చా?
ఏ కొట్టుకోవచ్చు. ఇంత పని చేస్తుందంటే ఇంక మేలేం కాదు.
మేలు కదా?
మేలు.
ఎక్కడ తెచ్చుకున్నావు దీన్ని?
ఎమ్నూరులోనే.
ఎమ్నూరులో ఏ షాప్లో?
లక్ష్మీ వెంకటేశ్వర కంపాడ.
లక్ష్మీ నరసింహ ట్రేడర్స్లో తెచ్చుకున్నావా?
తెలుసుకున్నాను.
సరేనా, thank you అన్న.
Thank you.